ఇరవై ఐదవ లాలో దీని గురించి ఆలోచించండి ఒకసారి. నువ్వు ఒక ఫిక్స్డ్ ఐడెంటిటీ తోటి నువ్వు పుట్టలేవు. ఒక స్టోన్ నుంచి కూడా నిన్ను చెక్కలేరు. నీ ఫేస్ ఇట్లనే ఉంటుంది, నీ డెస్టినీ ఇంతే, నీ వర్షన్ కూడా ఒక్కటే అన్నట్టు. ఒక మనిషి ఎలా పుట్టాడంటే వాళ్ళ స్టోరీని వాళ్ళు ప్రతిరోజు రాసుకునేలాగా, ఒకరోజు పోలీస్ లాగా, ఒకరోజు డాక్టర్ లాగా, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసేలాగా. కానీ చాలా మంది మనుషులు ఈ విషయాన్ని మర్చిపోతారు. వాళ్ళు ఒక ట్రాప్లో పడిపోతారు. నేను షైగా ఉంటాను, యావరేజ్గా ఉంటాను, ఏదో ఒక పర్సన్ అంటే పర్సన్ అన్న పేరుకు మాత్రమే. సో వాళ్ళు ఒక కేజ్లో బతికినట్టు ఉంటారు. ఆ కేజ్ కూడా ఎవరు అంటే ప్రజల ఎక్స్పెక్టేషన్స్. కానీ నిజమేందంటే నీ దగ్గర ఒక పవర్ ఉంటుంది. నీ వర్షన్ని నువ్వు డిస్ట్రాయ్ చేసి ఒక కొత్త వర్షన్ లాగా నిన్ను నువ్వు ఫామ్ చేసుకోవచ్చు, ఒక గ్రేటర్ విషయం లాగా నువ్వు ఎదగొచ్చు. సో దాని గురించి చెప్పేదే ఈ ఇరవై ఐదవ లా. నిన్ను నువ్వు రీక్రియేట్ చేసుకోవడమే. నీ లైఫ్ని నీకు ఎలా ఇచ్చారో నువ్వు అలానే యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు దాన్ని డిజైన్ చేయొచ్చు, నువ్వు దాన్ని షేప్ చేయొచ్చు, నువ్వు ఎవరిలాగా అవ్వాలనుకుంటున్నావో వాళ్ళలాగా నువ్వు అవ్వచ్చు. కానీ ఇక్కడ ఈ లా మనకు చెప్పేది ఏంటంటే సొసైటీ ఇచ్చే ఐడెంటిటీని నువ్వు యాక్సెప్ట్ చేయొద్దు. నీ ఐడెంటిటీని నువ్వు ఓన్గా క్రియేట్ చేసుకోవాలి. నిన్ను నువ్వు డిఫైన్ చేయలేకపోతే ఎదుటి వాళ్ళు నిన్ను డిఫైన్ చేస్తారు. ఇంకా ఒక్కసారి వాళ్ళు నిన్ను డిఫైన్ చేశారంటే నువ్వు ఆ ట్రాప్లో పడిపోతావు. అదే స్క్రిప్ట్ నీదనుకొని అదే లైఫ్ని నువ్వు బ్రతికేస్తూ ఉంటావు. కానీ పవర్ఫుల్ వ్యక్తులు అది కానివ్వరు. వాళ్ళ ఓన్ ఐడియాస్ని వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు. పక్కన వాళ్ళు ఏమన్నా కానీ వాళ్ళు అనుకున్నది వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఒక యాక్సిడెంట్స్ లాగా వాళ్ళు బ్రతికేయరు, వాళ్ళు ఒక క్రియేటర్స్ లాగా బతుకుతారు. ఇప్పుడు నెపోలియన్ బోనపార్ట్ గురించి కూడా మనం చాలాసార్లు విన్నాం. అతనేమి రాయల్టీలో పుట్టలేడు, ఒక వెల్తీ ఫ్యామిలీలో కూడా పుట్టలేడు, అతనికి గ్రేట్నెస్ కూడా ఏమీ లేదు. కోర్సికా నుంచి ఒక చిన్న అబ్బాయి అతను. కోర్సికా అంటే ఒక స్మాల్ ఐలాండ్ లాంటిది. సెంటర్ ఆఫ్ పవర్స్ నుంచి చాలా దూరంలో ఉంటుంది ఆ ఐలాండ్. కానీ నెపోలియన్ ఆ రోల్ ని అస్సలే యాక్సెప్ట్ చేయలేడు. అతన్ని అతను రీక్రియేట్ చేసుకున్నాడు, ఒక ఇమేజ్ ని బిల్డ్ చేసుకున్నాడు, ఆ ఇమేజ్ ని ఒక లీడర్ లాగా చేసుకున్నాడు. ఇప్పుడు మనం హిస్టరీలో క్లియర్ గా చూస్తే నెపోలియన్ అతన్ని తానే క్రియేట్ చేసుకున్నాడు. చాలా కేర్ఫుల్ గా ప్రజలు అతన్ని ఎలా చూడాలో అలానే డ్రామాటిక్ యూనిఫామ్స్ వేసుకున్నాడు. స్పీచెస్ చెప్తే గ్రాండ్ గా ఒక సింబల్స్ ని చూపించేటట్టు చెప్తాడు. అతని పెయింటింగ్స్ అతన్ని ఒక జనరల్ లాగానే చూడలేదు, ఒక లెజెండరీ ఫిగర్ లాగా చూసారు. ఇంకా అవన్నీ పనిచేశాయి. ప్రజలు నెపోలియన్ని ఒక మనిషి లాగానే చూడలేరు, అతన్ని ఒక పురాణం లాగా చూసారు. ఆ మిస్టరీనే ఫ్రాన్స్ కి అతన్ని ఒక ఎంపరర్ లాగా తయారు చేపించింది. ఇప్పుడు మన ఇండియాలో కూడా చంద్రగుప్త మౌర్య, అతను కూడా రాయల్టీలో ఏం పుట్టలేడు, వినయపూర్వకమైన స్టార్టింగ్ నుంచి వచ్చాడు. కొన్ని అకౌంట్స్లో ఇంకా అతని గురించి చెప్పేది ఏంటంటే అతను కటిక పేదవాడని, పుట్టినప్పటి నుంచి ఒక ఎంపైర్ని రూల్ చేస్తారని కూడా ఎవ్వరు అనుకోలేరు. కానీ చాణక్య గైడెన్స్ తోటి అతన్ని అతను రీక్రియేట్ చేసుకున్నాడు. యూత్ నుంచి అతని పవర్ని తెచ్చుకున్నాడు. ఒక వారియర్ లాగా అతని ఐడెంటిటీని పెట్టుకున్నాడు, ఇంకా ఒక లీడర్ లాగా కూడా. ఇక లాస్ట్ లో మౌర్యన్ ఎంపైర్ కి ఒక ఎంపరర్ లాగా వచ్చాడు. సొసైటీ అతనికి ఏం పేరిస్తుంది అని చెప్పుకుంటా అతను వే చేయలేడు. అతని డెస్టినీనే అతను క్రియేట్ చేసుకున్నాడు. రాయల్ మిషనరీస్ ని అడాప్ట్ చేశాడు. ఒక పవర్ఫుల్ ఆర్మీని క్రియేట్ చేశాడు. అతను అతన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి కొన్ని రూల్స్ కూడా పెట్టుకున్నాడు. ఒక అబ్బాయి, ఒకప్పుడు అతనికి ఏం లేదు. అతని ఎండ్ ఆఫ్ the life లో అతను ఒక ఎంపరర్ లాగానే వెళ్ళాడు. ఎందుకంటే అతను అతను రీక్రియేట్ చేసుకున్నాడు.
హిస్టరీని పక్కన పెట్టి ఇప్పుడు మన వరల్డ్లో కూడా వస్తే ప్రతి ఒక్కరు ఎవరో చెప్పిన రోల్లోనే ఉంటారు. ఫ్యామిలీస్ అతన్ని క్వైట్ గా చూస్తారు. అతను ఎక్కడైతే పని చేస్తాడో అక్కడ ఉన్న బాస్ కూడా అతన్ని ఒక వర్కర్ లాగానే చూస్తాడు. సొసైటీ కూడా అతన్ని పెద్దగా పట్టించుకోదు. ఇంకా ఉల్టా చెప్పేది ఏంటంటే నీ దారిలో నువ్వుండు, పెద్దగా డ్రీమ్ చేయకు అని. కానీ నిజమేందంటే వాళ్ళందరూ ఏం పర్మనెంట్ కాదు. ఆ స్క్రిప్ట్లోనే నువ్వు ఉండాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు దాన్ని రీక్రియేట్ చేయొచ్చు. నిన్ను నువ్వు మళ్ళీ రాసుకోవచ్చు. నువ్వు బోల్డ్గా ఉండాలనుకుంటే నువ్వు బోల్డ్గా అవ్వచ్చు. ఒకవేళ నువ్వు లీడర్ అవ్వాలనుకుంటే ఆ రోల్లోకి నువ్వు నడువు, ఎందుకు కావు? నీ పాస్ట్ని పక్కన పెట్టి నువ్వు కొత్తగా రైజ్ కావాలనుకుంటే నువ్వు దాన్ని కూడా ఈజీగానే అవుతావు. కానీ ఇక్కడ చేసే మిస్టేక్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఏమనుకుంటారో అని చెప్పేసి అక్కడనే ఆగిపోతావు. లైఫ్ అనేది నిన్ను నువ్వు వెతుక్కోవడం కాదు, నిన్ను నువ్వు క్రియేట్ చేసుకోవడం. ఈ లా చెప్పేది అదొక్క విషయంనే. స్టీవ్ జాబ్స్ కూడా కాలేజ్ డ్రాప్ అవుటే, కానీ అతన్ని అతను క్రియేట్ చేసుకున్నాడు ఒక విజనరీ లాగా, టెక్నాలజీని కంప్లీట్ గా చేంజ్ చేసేటట్టు. ఓప్రా విన్ఫ్రీ కూడా పేదతనంలోనే పుట్టారు, కానీ తను రీక్రియేట్ చేసుకుంది మీడియాలోనే ఫేమస్ పర్సనాలిటీ లాగా. మనం డబ్ల్యూడబ్ల్యూ చూస్తున్నా కానీ అందులో Rock, Dwayne Johnson football player లాగా ఫెయిల్ అయ్యిండు. అతన్ని అతను రెజ్లింగ్ ఐకాన్ లాగా మళ్ళీ క్రియేట్ చేసుకున్నాడు. కానీ ఇప్పుడు హాలీవుడ్లోనే హైయెస్ట్ పెయిడ్ యాక్టర్. మీరు ఇక్కడ త్రీ మెంబర్స్కి కూడా కామన్ పాయింట్ చూస్తే వాళ్ళ ఫేట్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. వాళ్ళ స్టోరీని వాళ్ళంతటి వాళ్ళే రాసుకున్నారు. వాళ్ళ స్టోరీ ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టారు, మళ్ళీ కొత్తగా క్రియేట్ చేశారు. అందుకనే ఇప్పుడు ఎక్కడో ఉన్న వాళ్ళ పేరు కూడా మనం ఇక్కడ వింటున్నాం. మరి దీన్ని మన లైఫ్లో ఎలా చేసుకోవచ్చు అంటే, నువ్వు ఎవరిలా కావాలో ఫస్ట్ నువ్వు డిసైడ్ అవ్వు. ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావో అలా కాదు, నువ్వు ఎలా అయితే బాగుంటావో అలా నిన్ను నువ్వు మార్చడానికి ట్రై చేయి. నీ ఇమేజ్ని నీ చేతులతోటి నువ్వు డిజైన్ చేయి. డ్రెస్సింగ్ అయినా, మాట్లాడటం అయినా, నీ యాక్టింగ్ అయినా నువ్వు ఎలా ఉంటే నీకు మంచిగా అనిపిస్తుంది అలానే ఉండు. ఇంకా నీ స్టోరీని కంట్రోల్గా పెట్టు. ప్రజలు నిన్ను డిఫైన్ చేసేలా కాదు, నువ్వు పాస్ట్లో ఏం చేసావు ఏంది అనేది నీ గురించి నువ్వు ఆలోచించు, వాళ్ళ కోసం కాదు. అవసరం పడితే డ్రామాటిక్గా కూడా ఉండు, ఒక కొత్త స్టోరీని క్రియేట్ చేసేటట్టు. ఇంకా నిన్ను నువ్వు రీక్రియేట్ చేసుకోవాలంటే దానికి చాలా కన్సిస్టెన్సీ ఉండాలి. ఒక్క డే కూడా స్కిప్ చేయకుండా ఎవ్రీ డే అలానే బిహేవ్ చేయాలి. దానివల్లనే నువ్వు ఒక విజన్ని చూస్తావు. ఇరవై ఐదవ లా చెప్పేది ఏంటంటే నువ్వు ఒక్క కాడనే ఫిక్స్ అయ్యలేవు, నిన్ను ఎవ్వరు కూడా బంధించలేరు. నీ పాస్ట్లోనే నువ్వు స్టక్ అయిపోయి లేవు. ఎదగడానికి నీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఒక ఆర్టిస్ట్ లాగా నిన్ను నువ్వు పెయింట్ చేసుకోవచ్చు. సో ప్రతిసారి ఒక క్వశ్చన్ని మైండ్లో రైజ్ చేసేటట్టు పెట్టండి. నేను ఎవరిని అవ్వాలనుకుంటున్నా అని, ఎవరిలాగా నిన్ను నువ్వు మార్చుకోవాలని, నిన్ను నువ్వు ఎలా మార్చుకుంటావు అనేది ఆలోచించు. ఎందుకంటే హిస్టరీలో పవర్ఫుల్ పీపుల్, నెపోలియన్స్ అయినా, చంద్రగుప్తాస్ అయినా, స్టీవ్ జాబ్స్ అయినా, రాక్ అయినా, వాళ్ళందరూ ఒక విషయాన్ని అర్థం చేసుకున్నారు. అసలైన పవర్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ఎవరో చెప్పినట్టు నువ్వు నటించడం ఆపేయడం వల్లనే నీ పవర్ స్టార్ట్ అవుతుంది. ఇంకా అది నీకు ఎప్పుడు క్లారిటీ ఇస్తుందంటే నువ్వు డిసైడ్ అవ్వాలి నిన్ను నువ్వు ఎలా మార్చుకుంటావని.